ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. అభిషేక ప్రియుడైనటువంటి పరమేశ్వరుణ్ణి పంచామృత ద్రవ్యాలతోనూ వివిధ రకాలైనటువంటి పుష్పాలన్నీ కూడా కలిపి చేసినటువంటి సువాసనా ద్రవ్యాలతోనూ, అలాగే కొబ్బరి బోండం నీటి తత్వంలో స్వామిని గనక ఆరాధన చేసినట్లయితే అకుంఠితమైనటువంటి అదృష్టం, అనిర్వచనీయమైన సంపద స్వామి అనుగ్రహిస్తాడు అని చెప్పేసి అభిషేక ప్రియతత్వంలో దాగిన పరమార్థాన్ని గురించి మనకు శాస్త్రాల్లో చెప్పారు. ఈ అభిషేకం చేసినటువంటి నీటిని ఎవరైతే తీర్థంగా అలా సేవిస్తారో వారికి కర్మ విధ్వంసన జరుగుతుంది. కర్మమున బుట్టు జీవుడు కర్మమున గలుగు సుఖదుఖములు అని కదా. ఈ యొక్క దుఃఖాల యొక్క విషవలయాన్ని నుంచి రక్షింపచేసుకొని సుసంపన్నమైన జీవితాన్ని గడపాలి అంటే పరమేశ్వరాభిషేకం ఒక్కటే అసలు సిసలైన మార్గం. ప్రతి నెలా కూడాను మనకు మాస శివరాత్రి అని వస్తుంది. ఆ మాస శివరాత్రి నాడు ఏకాదశ ద్రవ్యాలతో పరమేశ్వరుణ్ణి అభిషేకించి ఆ యొక్క తీర్థాన్ని గనక ఏ వ్యక్తి అయితే స్వీకరిస్తారో వారికి పరమేశ్వరానుగ్రహం ఎల్లవేళలా కూడాను కలిగి తీరుతుంది అని. అసలు మనిషి జీవితంలో ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు దానికి నివృత్తి మార్గం ఒక్క శివాభిషేకమే అని కూడాను శాస్త్రాల్లో చెప్పారు. గ్రహచారగతులు బాగాలేకపోయినా, ఆరోగ్యం బాగాలేకపోయినా, అనుకున్న పనులు సాధింపలేక నిరాశ నిస్పృహతో కొట్టుమిట్టాడుతున్నా ఈశ్వరానుగ్రహం లేనిది ఏది జరగదు అనేటువంటి ఉద్దేశంతో ఎవరైతే ఆ పరమేశ్వరుణ్ణి మనసా వాచా కర్మణ అభిషేక తత్వంలో గనక ఆరాధన చేసి స్వామికి ఇష్టమైనటువంటి ఆ మారేడు దళం మూడు జన్మల పాపాలని కూడాను దహింపచేసేటువంటి లక్షణం కలిగినటువంటి ఆ మారేడు దళాన్ని స్వామివారి వద్ద ఉంచి నమస్కారం చేస్తేనే చాలు, జీవితం ధన్యమవుతుంది సుమా.